మనం టీవీకి స్వాగతం. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం సహజంగా యుక్త వయసులో ఏర్పడేటువంటి మొటిమల లక్షణం గురించి చెప్పుకుందాం. మొటిమలు సహజంగా 12 నుంచి 14 సంవత్సరాల్లో ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వయస్సుతో నిమిత్తం లేకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మూలంగా కూడా మొటిమలు ఏర్పడతాయి. వీటిలో పలు రకాల మొటిమలు ఉంటాయి. యాక్నీ సింప్లెక్స్ అంటాము, అంటే సహజంగా ఏర్పడేటువంటి మొటిమలు. యాక్నీ ఇండ్యురేటా అంటాము, కొంచెం కణితుల్లాగా కొంచెం గడ్డల్లాగా ఏర్పడేటువంటి మొటిమలు. అలాగే మూడవది యాక్నీ రోజేసి అంటాము, అంటే మొటిమలు ఏర్పడినప్పుడు చుట్టూ కూడా ఎరుపు రంగులో పింకిష్ రంగులో ఏర్పడుతుంటాయి. తర్వాత పిట్టింగ్ యాక్నీ అంటాము, అంటే మొటిమలు రావడం మూలంగా కొంచెం గిల్లడం మూలంగా చర్మం గుంటలు పడ్డట్టుగా ఏర్పడుతుంది, పిట్టింగ్ యాక్నీ అంటాము. ఇలా పలు రకాల మొటిమలు ఏర్పడుతుంటాయి. వీటికి కొన్ని కారణాలు ఏంటి అంటే యుక్త వయసులో హార్మోన్ ఇంబ్యాలెన్స్ మూలంగా సహజంగా ఏర్పడుతుంది. ఇక మహిళల్లో నెలసరి సమయంలో కూడా మొటిమలు ఏర్పడడం అనేది కామన్ విషయంగా చెప్పుకోవచ్చు. కానీ దీన్ని ఒక వ్యాధిగా ఎప్పుడూ కన్సిడర్ చేయొద్దండి. ఇది సహజ లక్షణం. ఒక వయసు దాటిన తర్వాత వాటంతటవే తగ్గిపోతాయి. కొన్ని కారణాలు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్లో కూడా ఉంటాయి. అంటే దుమ్ము ధూళికి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం మూలంగా కూడా మొటిమలు ఏర్పడుతూ ఉంటాయి. శరీరంలో నీటి శాతం తగ్గినప్పుడు కూడా మొటిమలు ఏర్పడతాయి. అలాగే నిద్ర సరిగ్గా లేకపోతే కూడా మొటిమలు ఏర్పడతాయి. థైరాయిడ్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు మొటిమలు వస్తాయి. అలాగే ముఖ్యంగా మహిళల్లో పీసీఓడి సమస్య అంటాము, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాము. అంటే ఆ గర్భసంచిలో ఓవరీస్లో ఏర్పడేటువంటి చిన్నపాటి కణితుల మూలంగా కూడా మొటిమలు ఏర్పడతాయి. ఈ కణితులు ఉండేటువంటి అమ్మాయిల్లో నెలసరి రెగ్యులర్గా అవ్వదు, పీరియడ్స్ రెగ్యులర్గా రావు. దానివల్ల కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్కు గురవుతుంటాయి. తద్వారా అది మొటిమలు అనేవి ఫేస్ పైన ఏర్పడుతూ ఉంటాయి. వీటితో పాటుగా సహజ చిరాకు, ఓపిక లేకపోవడం, సహనం తగ్గడము, నీరసము, తొందరగా అలసిపోవడము, ఇలాంటి లక్షణాలు కూడా మొటిమల్లో ఏర్పడతాయి. అయితే ఈ మొటిమల విషయంలో ముఖ్యంగా కాషియస్గా ఉండాల్సింది పేరెంట్స్ అండి. పిల్లలకు మొటిమలు రాగానే అదేదో వ్యాధిగా భావించి పదే పదే కాస్మెటిక్ సొల్యూషన్స్కి తీసుకెళ్తున్నటువంటి రోజులు. అలా కాకుండా మొటిమలు అనేవి సహజము, ఈ ఏజ్లో సహజంగా వస్తాయి. భయపడకుండా దాన్ని బ్యాలెన్స్ చేసుకునేటువంటి అంశాల్ని పేరెంట్స్ ఎడ్యుకేట్ చేయాలి. ఇక ఈ మొటిమలు వస్తున్నాయి కదా అని వాటిని గిల్లడము, పిండడము, అలాగే వాటిని రక్కడము, గోళ్లతో రక్కడము ఇలాంటివి చేయకూడదండి. వీటి వల్ల మొటిమలు అధికమయ్యేటువంటి సమస్య మనకు కనబడుతుంది. సో ఇవి ప్రివెంటివ్గా జాగ్రత్తలు మనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఈ లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు ఏంటి చేసుకోవాలి హోమ్ రెమెడీస్ అంటే, మనకందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండేటువంటి తేనె తీసుకోండి. అలాగే దాల్చిన చెక్క మీకు తెలుసు. ఈ దాల్చిన చెక్కను కొంచెం తేనెలో, అంటే దాల్చిన చెక్కను పౌడర్ని ఒక చెంచాడు తీసుకొని 2 లేదా 3 చెంచాల తేనె అందులో కలపండి. ఈ మిశ్రమాన్ని ఫేస్ ప్యాక్ లాగా అప్లై చేయండి. ఈ ఫేస్ ప్యాక్ని ఒక 40 నిమిషాల పాటు తల ఫేస్ భాగంలో అలాగే ఉంచండి. ఆ 40 నిమిషాల తర్వాత ఈ ఫేస్ ప్యాక్ని తొలగించేసేయండి. మంచి చల్లటి నీళ్ళతో మొహం కడుక్కోండి. ఇలా వారానికి ఒక 2 సార్లు చేయండి. అంటే సగటున ఒక 3 నుండి 4 రోజులకు ఒకసారి చేయండి. అలా మనకు 8 సిట్టింగ్స్ చేయండి, మంచి రిలీఫ్ వస్తుంది. ఏంటి తేడా అంటే చర్మానికి రక్త సరఫరా మెరుగయ్యేందుకు తేనె అలాగే ఈ దాల్చిన చెక్క మిశ్రమం హెల్ప్ అవుతుంది. తద్వారా చర్మానికి ఆక్సిజనేషన్ ఎక్కువగా జరుగుతుంది, నిగారింపు కోల్పోకుండా జరుగుతుంది, స్వతహాగా చర్మం కోలుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఈ చిట్కా ఎవరికి ముఖ్యంగా హెల్ప్ఫుల్ అంటే చర్మం పైన పిట్టింగ్ యాక్ని అని చెప్పుకున్నాం, అంటే గుంటల్లాగా చర్మం పైన ఏర్పడుతుందని మనం చెప్పుకున్నాం. అలాంటి వాళ్లకు ఈ హోమ్ రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో వాళ్ళు ఈ ప్రయత్నం చేయండి. అలాగే కొందరికి చర్మం పైన మొటిమల్లో పింపుల్స్ ఏర్పడినప్పుడు పస్ డిశ్చార్జ్ అవుతుంది. ఇది కూడా మనం చాలా మందిలో చూస్తుంటాం. ఇలా పస్ డిశ్చార్జ్ అయ్యేటువంటి వ్యక్తులకు చేయాల్సినటువంటి ముఖ్యమైన సాధనం ఏంటంటే గ్రీన్ టీ అండి. గ్రీన్ టీని మనం బాయిల్ చేయడం అందరికీ తెలుసు. అయితే గ్రీన్ టీని కన్జ్యూమ్ చేస్తుంటాం. ఇక్కడ కన్జ్యూమ్ చేయకండి. వాటిల్లో కొంచెం దూది కాటన్ బాల్స్ లాగా వేసేయండి. ఆ గ్రీన్ టీలో వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టండి. ఈ గ్రీన్ టీలో డిప్ చేసినటువంటి ఈ కాటన్ బాల్స్తో మన ఫేస్ పైన గుండ్రంగా ఎక్కడెక్కడైతే మొటిమలు ఉన్నాయో అక్కడక్కడ గుండ్రంగా రబ్ చేస్తూ ఉండండి. ఇలా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు వారంలో 2 సార్లు చేయండి. అలా 8 సిట్టింగ్స్ చేయండి. ఇలా చేయడం మూలంగా ఈ పింపుల్స్ మనం ఏర్పడినప్పుడు పస్ డిశ్చార్జ్ ఏర్పడుతుంది అన్నాం కదా, ఆ పస్ డిశ్చార్జ్ అనేది తగ్గుతుందండి. తద్వారా మొటిమలు అనేవి పూర్తి కంట్రోల్కి వచ్చేస్తాయి. సో గ్రీన్ టీ అంత ఉపయోగకరంగా ఉంటుంది. హనీ అండ్ సినమోనం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం దాల్చిన చెక్కది అదొక టెక్నిక్ అండి. అలాగే ఈ గ్రీన్ టీ పరంగా ఇంకొక టెక్నిక్. ఇక మూడవది, చర్మాన్ని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచాలండి. డ్రై స్కిన్ కానివ్వకుండా చూడాలి. అంటే కుకుంబర్ మీ అందరికీ తెలిసిందే, దోసకాయ ముక్కలు, దాన్ని చాలా వరకు తురిమి మెత్తగా తురిమి ఆ తురుమును ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత దానిపైన మనకు ఒక చిన్న తెల్లటి గుడ్డను లాంటిది అప్లై చేసుకొని కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి దాన్ని ఫేస్ ప్యాక్లో ఒక 15 నిమిషాల పాటు ఫేస్కి పెట్టుకుంటే చాలా చక్కటి ఇంప్రూవ్మెంట్. దీంతో పాటు మొటిమలు తగ్గడమే కాకుండా కళ్ళ కింద ఏర్పడినటువంటి నల్లటి వలయాలు, నల్లటి మచ్చల నుంచి కూడా మంచి నిగారింపు వస్తుంది. ఈ కుకుంబర్ అనేది అంత హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక చివరి ఆఖరణ మరి మనం చేయాల్సినటువంటి జాగ్రత్త ఏంటి? కనీసము రోజుకు ఒక 3 నుండి 4 లీటర్ల వరకు వాటర్ తాగండి. నిద్ర మంచిగా ఉండేలా చూసుకోండి.
ఎండలో వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు అంటే స్కిన్ ట్యానింగ్కి గురవ్వకుండా కాపాడుకోండి. ఇక సీజనల్ ఫ్రూట్స్ ఎలాగూ ఉన్నాయి. సీజనల్ ఫ్రూట్స్తో పాటు ఎండు ద్రాక్ష తీసుకుంటే కూడా చర్మానికి మొటిమల కంప్లైంట్, అలాగే కళ్ళ కింద ఏర్పడినటువంటి నల్లటి వలయాలు శాశ్వతంగా తగ్గుతాయి. ఎలాంటి మందులు అక్కర్లేకుండా మంచి నివారణ అనేది మన చేతుల్లోనే లభిస్తుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఈ చిన్నపాటి జాగ్రత్తలు సరిగ్గా పాటించుకోండి, ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడండి. ఇది మంచి టాపిక్ అండి. సో రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Manam TV. Thank you.